అందరికీ నమస్కారం. నేను చదవబోయే కథ పేరు మీరు కూడానా, రచన మాదిరెడ్డి సులోచన. సార్, మీరు కూడానా? పెద్ద కళ్ళల్లో ఆశ్చర్యం, అసహ్యం పోటీ పడ్డాయి. లక్ష్మి అలా అనే తీరు చూస్తే నాకు జూలియస్ సీజర్లోని సీను గుర్తుకు వచ్చింది. అందరూ పొడిచాక సీజర్ తన స్నేహితుడైన బ్రూటస్ను చూస్తాడు. You two Brutus అంటాడు అపనమ్మకంగా. ఆనాడు ఆ సీజర్ ముఖం కూడా లక్ష్మి ముఖంలాగే ఉండి ఉంటుంది. ఆలోచిస్తూ లక్ష్మికి జవాబు చెప్పలేదు. మిమ్మల్ని చూసి, మీ మాటలు విని మీరెంతో విశిష్ట వ్యక్తిత్వం కలవారని భావించాను. నేను పూర్తిగా పొరపాటు పడ్డాను. పురుషులంతా ఒక్కటే. కళ్ళల్లో నుండి దూకటానికి సిద్ధంగా ఉన్న నీటిని అదింపట్టింది. ఆమె మాటలు చాకుల్లా దిగబడ్డాయి నా గుండెలో. అది కాదు లక్ష్మి, నచ్చజెప్పే ధోరణిలో అన్నాను. నాకేం చెప్పవద్దు సార్, అంతా విన్నాను. నా ఒక్క మాట విను. ఏం వినాలి? నాకు ఇచ్చిన బిరుదులు చాలవనా? మీరు అనుకుంటున్నారేమో లక్ష్మి భయపడి పారిపోతుందని. అలా ఎన్నడూ చేయను. స్త్రీ అబల కాదు, సబలని నిరూపిస్తాను. వస్తాను. చకచకా వెళ్ళిపోయింది. మెల్లగా లేచాను. గదిలో తుఫాను వెలిసినాక వాతావరణం ఎలా ఉంటుందో అలా ఉంది. అంతవరకు స్థాణువులా నన్ను లక్ష్మిని చూస్తున్న మా ఆఫీసు బృందమంతా ఒక్కసారి ఉలిక్కిపడ్డారు. మళ్ళీ గలగల మొదలైంది. నేను బల్ల మీద ఉన్న డ్రింకు కేసి చూశాను. దాన్ని ముట్టుకోవాలని పెంచలేదు. బల్ల దగ్గరకు వెళ్ళాను. ఒక కోకోకోలా బాటిల్ మూత తీసి గ్లాసులోకి వంపుకున్నాను. అప్పుడేనా? ఆశ్చర్యంగా చూశాడు రామన్. అతని ఆఫీసులో నా అసిస్టెంటు, కానీ బయట నాకు గురువుగారు. మనసు బాగుండలేదు అన్నాను. ఆ పిల్లముండ మాటలకేనా? ప్లీజ్ రామన్, ముండా గెండా అన్న మాటలు మానే. నీకేం తెలుసోయ్ ముండా నీచమైన మాటలు వల్లించాడు. అవన్నీ ఇంటలెక్చువల్ స్టాండర్డ్ పదాలు అని సంబరపడ్డాడు. నిజంగా నేను మేకవన్నె పులినా? లక్ష్మి అందరి పురుషులతో పాటు నన్ను జత చేసింది. ఆమె తప్పు కాదు, తప్పంతా నాదే. మిత్రులారా, ఈ ఒక్కరోజుకి నన్ను మన్నించండి. వారి మాటలు వినకుండానే వెళ్ళిపోదామని చెరచెర నడిచాను. అయినా వినిపిస్తూనే ఉన్నాయి. లక్ష్మి కంటే అందమైన యువతులు వచ్చారు. వారిని పట్టించుకోలేదు ఈ గురుడు. ఒక అతను అంటున్నాడు. అందచందాల గురించి నీకేం తెలుసోయ్, రసిక చక్రవర్తిని, నన్ను అడుగు. లక్ష్మి ఈజే. ఆ తర్వాత మాటలు వినలేకపోయాను. బయటికి వచ్చి నా బుల్లెట్ మీద కూర్చున్నాను. స్నేహితు స్నేహితుల మీద చూపలేని కోపం యాక్సిలేటర్ మీద చూపాను. దూసుకుపోయింది. నా ఫ్లాట్కి వచ్చి బట్టలు మార్చుకున్నాను. చన్నీటితో ముఖం తల కడిగేశాను. అప్పుడు దిమ్ము వదిలింది.
టవల్తో తుడుచుకుంటూ వచ్చాను. రాము, టీ అని అరిచాను. బహుశా రాము ఆశ్చర్యపోయి ఉంటాడు. ఆ వేళప్పుడు నేను ఏం త్రాగుతానో అతనికి బాగా తెలుసు. అందుకే రెండోసారి చెప్పినప్పుడు నేను నిజము చెబుతున్నానని నమ్మాడు. సోఫాలో వెనక్కి జారబడి కళ్ళు మూసుకున్నాను. మీరునా, మీరు కూడానా అని ప్రశ్నిస్తున్న లక్ష్మి నా కళ్ళ ముందు మెదిలింది. పూర్ చైల్డ్ అనుకున్నాను. మాదొక ప్రైవేట్ ఇండస్ట్రీ. నేను దానికి మేనేజింగ్ పార్ట్నర్ని. లక్ష రూపాయలతో ప్రారంభమైన ఇండస్ట్రీ ఈనాడు పాతిక లక్షలకు పైగా పెరిగింది. స్టాఫ్ పెరిగారు. అంతవరకు మా ఆఫీసులో స్త్రీలకెవరికీ ఉద్యోగాలు ఇవ్వలేదు. ఆ సంవత్సరమే స్టెనో కావాల్సి వచ్చింది. స్త్రీలు పనిచేయటంలో చురుకు అన్న సంగతి నాకు తెలుసు. అందుకే పార్ట్నర్ కన్నప్పతో చర్చించాను. ఆడపిల్ల పనిచేస్తుంది నిజమే, కానీ ఆవిడను చూస్తూ మన వారంతా పనిచేయటం మర్చిపోతే మనం దివాళా తీస్తాము అన్నాడు. కానీ స్టెనోగా ఓ యువతనే అపాయింట్ చేశాను. నలుగురు మగవారుండి ఒక్క స్త్రీ ఉంటే అందరి దృష్టి అటే ఉంటుంది. కొందరు గౌరవం చూపుతారు, కొన్నిసార్లు ఏదో అని ఏడిపిస్తారు. మా స్టాఫ్లో చెడ్డవారు లేరు కానీ కాస్త నోరు జారేవారున్నారు. మరి వారికి తాము ఏం మాట్లాడుతున్నామో తెలియదు. ఒకేసారి అనేస్తారు. అది అవసరమో కాదో ఆలోచించరు. ఎవరిని గూర్చి మాట్లాడినా తేలిగ్గా మాట్లాడేస్తారు. వాడా బోడి వెధవ, ఇదా చుప్పనాతి ముండ, వాడా కోతి సన్యాసి, అదా బజారు అశ్లీలంగా మాట్లాడతారు. వారికి అలవాటైంది, బాధపడరు. అవి బాధను కలిగించే మాటలని కూడా తెలియవు. ముగ్గురు మగవారు చేరితే ప్రపంచంలో ఉన్న స్త్రీలనందరినీ దుయ్యబట్టడం అలవాటైంది. అది ఎలా మాన్పించాలో అర్థం కాలేదు. వీరి మాటలకు జడిసో మరేదో గాని ఒక్క లేడీ స్టెనో నెల కంటే ఎక్కువ ఉండేది కాదు. అలాంటి సమయంలోనే లక్ష్మి వచ్చింది. మీరు ఒక్క నెల చేసేసరికి జాబు వదిలిపోతారు, మీకు ఇచ్చి మేం బాధపడాలి అన్నాను. లేదు సార్, నాకెంతో అవసరం, ఈసారి చూడండి అన్నది. అందరూ కాదన్నా ఆమెకు ఆ జాబ్ ఇచ్చాను. లక్ష్మి రెండు నెలలు చాలా ఉత్సాహంగా పనిచేసింది. ఒకరోజు చిన్నబోయిన ముఖంతో వచ్చింది. ఏమిటి లక్ష్మి అన్నాను, మళ్ళీ సమస్య మొదటికి వచ్చిందే అనుకుంటూ. స్టాఫ్ చాలా నీచంగా ప్రవర్తిస్తున్నారు సార్, అదీ కాక నోటికి ఎంత వస్తే అంత అనేస్తారు అన్నది బాధగా. మాట్లాడడం కూడా ఒక కళే లక్ష్మి, అది రానివాడిని ఏం చేయాలి చెప్పు అన్నాను. ప్రభుత్వం అయితే భయపెడుతుంది, అదీ కాక అందరూ ఎంతో అంతో ఆ కంపెనీకి చేయూతనిచ్చిన వారే ఆలోచించాను. వాళ్లతో నేను మాట్లాడతాను, నువ్వు వెళ్ళు లక్ష్మి అన్నాను. లక్ష్మికి నేనంటే ఎంతో గౌరవం. ఎన్నోసార్లు పరోక్షంగా ఆమె నన్ను పొగడటం విన్నాను.
అమాయకురాలు, నేనేదో మంచిగా మాట్లాడానని ఎంతో సంతోషిస్తుంది అనుకున్నాను. ఫార్మల్గా కాకుండా మాటల సందర్భంలో మన చదువుకు తగ్గ సంస్కారం చూపాలని చెప్పాను. బోడిముండ సంస్కారం లేదు అన్నారు. ఆ తర్వాత అలాంటివి నెగ్లెక్ట్ చేయమని చెప్పాను లక్ష్మితో. ఆమె నా మాటకు గౌరవం ఇచ్చింది. నిజంగానే నెగ్లెక్ట్ చేసింది. తన పనేమో తాను చూసుకునేది. లేడీస్ స్టెనోలంటే వాళ్ళకంతా ఎందుకు కక్ష అన్న అనుమానం వచ్చింది. నాకు ఫ్యాక్టరీలో సరుకు బయటికి తెలియకుండా పోతుందన్న అనుమానం కలిగింది. మిగిలిన వారు చేతులు కలిపినా స్త్రీలు తొందరగా చేతులు కలపలేరని వారికి తెలుసు. అందుకే స్త్రీ నీడనే సహించలేకపోతున్నారు. ఫ్యాక్టరీ అంటే పెద్ద పెద్ద గోడలతో పెద్ద ఖాళీ స్థలంలో ఉందను ఉందనుకునేరు. చాలా చిన్న ఫ్యాక్టరీ మాది. ఫోటోగ్రఫీ డెవలప్మెంట్లో వాడే రసాయన పదార్థం తయారవుతుంది. మాకున్న ఏజెన్సీస్ కాక వేరే వారు మా సరుకు అమ్ముతున్నారు. మావారే చేరవేస్తున్నారన్న సంగతి అర్థమైంది. ఈ విషయం లక్ష్మికి తెలిసే ఉంటుందని భావించాను. లక్ష్మి, ఆమెను పిలిచాను. అందరూ వెళ్ళిపోయినా ఒక్కర్తి కూర్చొని పనిచేస్తుంది. ఎస్ సార్, లేచింది. కూర్చో, పర్వాలేదు. నేను ఆమె ఎదుటి కుర్చీ లాక్కొని కూర్చున్నాను. ఇండస్ట్రీ వ్యాపారం అంటే నాకు భయంగా ఉండేది. ఒక్కరు న్యాయంగా ఉంటే చాలదు, అందరూ తమ తమ బాధ్యత ఎరిగి ప్రవర్తించాలి. వాళ్ళంతా ఒకటయ్యారు, ఏం చేయాలి? లక్ష్మి, ఒక్క విషయంలో నీ సహాయం కావాలి అన్నాను. ఏమిటా విషయం? నాకు చేతనైతే తప్పక సహాయం చేస్తాను సార్ అన్నది. మన మెటీరియల్ కొంత తెలియకుండా బయటికి పోతుందని నా అనుమానం అన్నాను. అలాగా అన్నది. ఆమె ముఖంలో రంగులు మారాయి. బలవంతంగా తన భావాలను అదిమి పట్టిందని తెలుస్తుంది. నీకేమైనా తెలుసా? డైరెక్ట్గానే అడిగాను. నాకా? క్షణం తెల్లబోయింది. ఆ తర్వాత తనను తాను సంభాళించుకుంది. చూడండి సార్, నేను ఇక్కడ ఏ పనికి నియమింపబడ్డానో ఆ పనిలో లోటుపాట్లు జరిగితే జవాబు చెప్పగలను. కానీ ఇతర విషయాలు తెలిసినా చెప్పవలసిన అవసరం లేదు అన్నది. ఆ నిక్కచ్చితనం చూస్తే మండిపోయింది నాకు. మిగిలిన వారంతా ఒక్కటయ్యి నన్ను అన్యాయం చేస్తున్నారనిపించింది. అవసరం అంటూ ప్రాధేయపడితే ఉద్యోగం ఇచ్చాను. ఆ మాత్రం విశ్వాసం లేదా? మరొకరైతే తమంతట తామే చెప్పేవారు. కోపంగా లేచాను. ఆ సాయంత్రమే రామన్ ఇంట్లో మ్యారేజ్ యానివర్సరీ ఉందని ఇంటికి వెళ్ళాక గుర్తుకు వచ్చింది. అతను ఏదో క్లబ్లో అరేంజ్ చేశాడు.
లోపల లొసుగులు ఎలా ఉన్నా వెళ్ళక తప్పదు కదా. తయారయ్యి త్వరగా బజారుకెళ్ళాను. రాధాకృష్ణుల ప్రేమైక మిథునం ఎంతో ఆకర్షించింది. అది తీసుకుని ప్యాక్ చేయించుకుని రామన్ పార్టీ ఇస్తున్న క్లబ్కు వెళ్ళాను. అతనికి బహుమతి అందజేశాను. అప్పటికే మా వాళ్ళంతా చీర్స్ అంటున్నారు. గ్లాస్ ఎత్తాను. లక్ష్మి ఒకరోజు అన్నమాట గుర్తుకు వచ్చింది. నవనాగరికత అంటే త్రాగుడు అని నిరూపిస్తున్నారు. మనబోటి దేశానికి త్రాగడం అవసరమా అని ఎవరో ఆలోచించరు అన్నది. మా ఇంట్లో పార్టీలో ఊహు కోపంగా రెండు గ్లాసులు ఖాళీ చేశాను. నాకు హాయిగా తేలిపోయినట్టుంది. ఈ పార్టీకి లక్ష్మి రాదు. ఆ నమ్మకంతోనే నా మనసు స్వాధీనం తప్పుతుందని తెలిసిన లక్ష్మిని గూర్చి అందరిలా చౌకబారుగా మాట్లాడాను. అదా అందరికీ నీతులు చెప్తుంది అన్నాను. ఆ లక్ష్మి నీకు వల విసిరిందేమో రామన్ అన్నాడు. నిజమే, అందుకే నా వెంట పడింది. నేను లిఫ్ట్ ఇవ్వలేదనుకో. నేను ఫక్కున నవ్వాను. నా కోపం అది కాదు, ఏదో తెలిసి లక్ష్మి చెప్పటం లేదని. అప్పుడే వచ్చిన లక్ష్మి వేటగాడి బాణం గుచ్చుకున్న పక్షిలా గిలగిల్లాడింది. సార్ మీరు కూడానా? ఆ ప్రశ్న ఇంకా నా చెవుల్లో గింగురుమంటుంది. వెళ్ళాలి, వెళ్ళి ఏ పరిస్థితిలో నేను నన్ను మర్చిపోయానో చెప్పాలి. మనసును స్వాధీనంలో ఉంచుకోవటం, ఒకరి మంచితనం గ్రహించడం, ఒకరు చెప్పిన సంగతి నలుగురికి చెప్పేటప్పుడు అది ఎంతవరకు ఉపయోగకరమని ఆలోచించటం ఓ పెద్ద తపస్సు. లక్ష్మి చిన్నదైనా అన్నీ సాధించింది. మర్నాడు ఆఫీసుకు వెళ్ళాను. లక్ష్మి లీవ్ లెటర్ పంపింది. అది చూసి నేను వెంటనే నా మోటార్ సైకిల్ తీసుకుని లక్ష్మి ఇంటికి వెళ్ళాను. తలుపు తట్టబోయాను. లక్ష్మి నవ్వు వినిపించింది. చెప్పక్క, ఏమిటి సంగతి? అంతర్జాతీయ మహిళా సంవత్సరం అంటే ఏమిటి? ఏమని చెప్పాలి? నువ్వే విన్నావు, ఉపన్యాసాలు నువ్వే చెప్పాలి. నాకు అర్థం కాకనే నిన్ను అడిగాను. ఏం లేదు రమా, వెనకటి రాజదర్బార్లో విదూషకుని పనేమిటో తెలుసా? ఏదో ఒకటని అందరినీ నవ్వించటమో చిత్రాలు చేయటమో ఉండేది. ఒకరోజు వచ్చి, మహాప్రభు, దున్నపోతు ఈనింది అన్నాడు. దూడను కట్టే అన్నాడట రాజు. ప్రజలంతా నోళ్లు వెళ్ళబెట్టారట. దున్నపోతు ఈనటం సాధ్యమా? దూడను కట్టేయటమెలా అని. ఇప్పుడు మహిళలంతా నోళ్లు వెళ్ళబెట్టారు. అప్పుడప్పుడు ప్రజల్ని వెధవల్ని చెయ్యాలని కదా. ఇంకా నయము, మనకున్న సమస్యలన్నీ తీరిపోతాయి అనుకున్నాను. పాతికేళ్లు దాటింది స్వతంత్రం వచ్చి. ఇంకా తమతో పనిచేసే స్త్రీలను మనుషులుగా చూడని పురుషులు ఒక్క సంవత్సరంలో సమస్యలన్నీ తీరుస్తారా? వెర్రిదానా.
నువ్వేం ఇంటి దగ్గర ఉంటావు? రిజైన్ చేసావా? లేదు. ఉదయం అదే అభిప్రాయం ఉంది. ఇప్పుడు మార్చుకున్నాను. స్త్రీలు వెనకబడటానికి కారణం స్త్రీలే. వారి మానసిక దౌర్బల్యమే వారిని వెనక్కు త్రోస్తుంది. వారు వారి సంస్కారాన్ని బట్టి అనుకున్నారు. నాకు నా ఆత్మే సాక్షి. దృఢంగా లక్ష్మి మాటలు విని తేలిగ్గా నిట్టూర్చాను. తట్టబోయిన చెయ్యి వెనక్కు వచ్చింది. ఆమె మానసిక శక్తి ముందు నా ఓటమి అంగీకరించక తప్పలేదు. ఎన్నో అనర్థాలకు మూల కారణమైన త్రాగుడు అలవాటు మానేయాలని నిర్ణయించుకొని వెనక్కు తిరిగాను. కథ సమాప్తం.